ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది నెమలి ఈకలంటే చాలా ఇష్టం ఉంటుంది. నెమలి ఈకల్ని కానీ మనం ఇంట్లో ఈ దిశలో కానీ పెట్టుకుంటే ధనలాభం ఉంటుంది. అలాగే ముఖ్యంగా పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. మరి అదేంటో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. నెమలి ఈక వాస్తుశాస్త్ర ప్రకారం నెమలి ఈక ఇంట్లో ఉంటే సానుకూల శక్తి తెస్తుంది. ఈ ఈక ఎంత అందంగా ఉంటుందో దాని మహిమ కూడా అంత భిన్నంగా ఉంటుంది. శ్రీకృష్ణుని కిరీటంపై ఉన్న నెమలి ఈక ఇంట్లో అనేక సమస్యలను దూరం చేస్తుంది. ఇంట్లో నెమలి ఈకలు పెడితే సంపదలకు అధిదేవత అయిన లక్ష్మి, విద్యాదేవి అయిన సరస్వతి ఇద్దరూ ఉంటారు. నెమలి ఈకలను వేణువుతో ఇంట్లో ఉంచుకుంటే సంబంధంలో ప్రేమ పెరుగుతుంది. వైవాహిక జీవితంలో టెన్షన్ ఉంటే పడకగదిలో నెమలి ఈకలను పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల భార్యాభర్తల జీవితంలో ప్రేమ పెరుగుతుంది. ఎవరైనా మీకు శత్రువుగా మారినట్లయితే లేదా ఎవరితోనైనా శత్రుత్వాన్ని ముగించాలని కోరుకుంటే అప్పుడు నెమలి ఈకపై సింధూరంతో శత్రువు పేరు రాసి ఆ నెమలి ఈకను మంగళ శనివారాల్లో పూజా స్థలంలో ఉంచాలి. రాత్రి మరుసటి రోజు నెమలి ఈకను నీటిలో తేలనివ్వాలి. ఇలా చేయడం వల్ల శత్రుత్వం నశిస్తుంది. ఇంకా మనకు గ్రహాల అశుభ ప్రభావాలను తొలగించుకోవాలనుకుంటే ఆ గ్రహం మంత్రాన్ని 21 సార్లు జపించి నెమలి ఈకపై నీటిని చల్లి మంచి ప్రదేశంలో ప్రతిష్ఠించాలి. అది అందరికీ కనిపించే చోట. ఇలా చేయడం వల్ల గ్రహాల అశుభాలు అంతమవుతాయి. మీరు మీ బిడ్డను చెడు దృష్టి నుండి రక్షించుకోవాలనుకుంటే అప్పుడు నెమలి ఈకలను వెండి రక్షలో ధరించాలి. ఇక వాస్తుశాస్త్ర ప్రకారం మీరు మీ ఇంటి దక్షిణ దిశలో ఉన్న ఖజానాలో నెమలి ఈకలను ఉంచినట్లయితే డబ్బుకు ఎటువంటి కొరత ఉండదు. ఇది కాకుండా మీరు రాహు దోషాన్ని తొలగించుకోవాలనుకుంటే తూర్పు వాయువ దిశలో నెమలి ఈకలను ఉంచాలి. ఇంటి తూర్పు వాయువ గోడలపై నెమలి ఈకలను ఉంచినట్లయితే కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. కాబట్టి నెమలి ఈకలను ఏ దిశలో ఉంచాలి, అలాగే నెమలి ఈకలను ఏ విధంగా ఉపయోగించడం వల్ల మనకు శత్రుత్వ బాధలు తగ్గితే అలాగే మిగిలిన లాభాలు కూడా కలుగుతాయి. Thank you for watching.